Hello friends, good morning to all. ఇప్పుడే అందిన తాజా వార్త, ఘోర ప్రమాదం, 19 మంది మృతి, తీవ్ర దుఃఖంలో సీఎం. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోను కూడా అందరూ కూడా షేర్ చేయండి. వివరాలు మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. వీడియోలో ఇన్ఫర్మేషన్, అదేవిధంగా డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా బ్రేకింగ్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. వీలైన త్వరగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, బ్రేకింగ్ అప్డేట్స్ కానీ, న్యూస్ అప్డేట్స్ కానీ, ప్రభుత్వ పథకాల గురించి కానీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైతుందో వాటిని అయితే అందించడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ కొట్టండి. వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే మరోసారి, ఘోర ప్రమాదం, 19 మంది మృతి, తీవ్ర దుఃఖంలో సీఎం. అరుణాచల్ ప్రదేశ్లోని ఘోర రోడ్డు ప్రమాదం అయితే రావడం జరిగింది. అస్సాంకు చెందిన కూలీలను చైనా సరిహద్దులోని ఆంజా దగ్గరలో పని కోసం, అంటే రోజువారీ కూలీ కోసం తీసుకెళ్తుండగా దాదాపు 200 నుంచి 250 మీటర్ల ఎత్తైన లోతు నుండి ఈ యొక్క ట్రక్ అనేది పడిపోవడం జరిగింది. పని కోసం వెళ్ళిన నిరాశ్రయులైన కూలీలను ఈ ఘటనలో 19 మంది మరణించడం చాలా బాధాకరం. ఈ విషయం కూడా దాదాపు 3 రోజుల తర్వాత ఈ విషయం అనేది అధికారికంగా అదేవిధంగా వెలుగులోకి రావడం జరిగింది. ఇంతవరకు కూడా ఈ యొక్క విషయం రాకపోవడంపై సీఎం గారు తీవ్ర దుఃఖాన్ని, భావోద్వేగాన్ని వ్యక్తం చేయడం అయితే జరిగింది. ప్రాణాలతో బయటపడ్డ ఒక వ్యక్తి లోయ నుంచి పైకి వచ్చి దాదాపు ఒక 3 నుంచి 4 కిలోమీటర్లు నడిచి సరిహద్దు ఏదైతే ఆర్మీ దళాలు ఉన్నారో వారికైతే ఈ యొక్క విషయం అయితే చెప్పడం వలన ఈ యొక్క విషయం అనేది వెలుగులోకి రావడం జరిగింది. ఆర్మీ సాయంతో అతి కష్టం మీద పడి ఉన్న మృతదేహాలను వెలికి తీయడం జరిగింది. అందులో ఒక ఇద్దరు వారి యొక్క ఆచూకీ పూర్తిగా తెలియలేకపోయింది. ఈ ప్రమాదంలో అమాయకులైన కూలీలు మరణించడం చాలా దుఃఖానికి కారణమైంది. అక్కడి ముఖ్యమంత్రి గారు తీవ్ర భావోద్వేగానికి, తీవ్ర దుఃఖానికి లోను కావడం జరిగింది. ఇటువంటి తాజా సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు అందించడం అయితే జరుగుతుంది. Thank you.